ఒక్క మాట చదువుకుని ఇంటికి వెళ్ళిపోదాం. ఏమిటా ఒక్క మాట? ఆదికాండం 3వ అధ్యాయము 21, 20 వచనం. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఏమన్నా అది అండర్లైన్ చేసుకోవాలి. అది నా ప్రసంగం. ఇప్పుడు స్టార్ట్ అయింది నా ప్రసంగం. నా ప్రసంగం ఇప్పుడు మొదలైంది. మరి ఇప్పుడు దాకా చెప్పిందంటారా అంటే ఉపోద్ఘాతం. హల్లెలూయా. ఏంటది? ఆమె జీవము గల
ప్రతివానికి తల్లి.
ప్రతి వానికి తల్లి. ఆ తర్వాత మాట చదువు.
దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయలను
ఏ చొక్కాయలు? ఇప్పుడు చెప్పండి అల్లా. ఇప్పుడు చర్మము తీస్తే ఏమొస్తుంది? నా బంగారు తల్లి, మళ్ళీ చెప్పు కూతురా, నిండారా ఆశీర్వదించబడదు గాక. రక్తం వచ్చేటంతగా దేవుడే చొక్కాయిలు చేసే పరిస్థితి తెచ్చాడు. ఎవడాడు? లూసిఫర్. ఒక అందమైన కుటుంబం చేసుకున్నాడని చెప్పాను ప్రసంగం. ఒక చక్కటి కుటుంబం చేసుకున్నాడు. ఆ కుటుంబాన్ని దేవుడు, అబ్బాయి నువ్వు ఆ పండు తినానే చచ్చిపోతావు అన్నాడా లేదా? చచ్చిపోయారా? చంపేశాడా? చంపలేదు కదా. పైగా ఒక అందమైన చొక్కాయిని దేవుడు చేశాడు. ఆ చొక్కా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక రక్తం చిందించవలసిన పరిస్థితి వచ్చింది. ఒక చర్మము, ఒక జంతువు యొక్క చర్మం, పశువు బుద్ధి, పశువు లాంటి బుద్ధి, వాయవర్షం లేని బుద్ధి, కామముతో కూడిన బుద్ధి, క్రోధముతో కూడిన బుద్ధి, ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఇరిగిపోవడం, ఇది ఒక అలవాటు. వెళ్ళు చెప్పండి, మాట్లాడకు, నాతో మాట్లాడకు అసలు. ఏంటిది? ఏంటి?
ఎత్తే ఈ పులుసు లేకపోతే మానే. ఒక్కొక్కడు ఏం చేస్తాడు తెలుసా? నువ్వు యాయిలేదు కాబట్టి తిన్నా ఏంటి ఆడికి అంచ ఆడే ఇంక నాకు అనిపిస్తుంది నిజంగానే. హల్లెలూయా. మేము అందరూ మహాసభలకు వెళ్ళాం. సభలకు వెళ్తే ఆడ విశ్వాసులు, కొంతమంది విశ్వాసులు ప్రార్థన చేయడానికి రండి అని పిలిచారు నన్ను. అది అప్పటికి మేము వెళ్ళినప్పటికే పడుకున్న టైం అయిపోయింది. దాంట్లో ఒక ఆవిడ లైట్ ఆర్పితే కానీ నిద్ర ఉంటుందంట. ఇలా మరి లైట్ ఆర్పితే మరి మేము వెళ్ళాం, మేమేమైంది మరి మా చీకట్లో మేము వెళ్తే ఎలా వెళ్ళాలా చెప్పండి? ప్రభునందు ప్రియులారా, ఎక్కడున్నారు మీరు అంతా అని ఎత్తుకుంటే వెళ్ళాలా? సరే మేము వెళ్తారు అన్నప్పటికీ ఆవిడ లేచిపోయి లైట్ ఆర్పుతుంది. అమ్మ అమ్మ అయ్యగారు రమ్మన్నాను, కొంచెం ఆలస్యమైంది, వస్తున్నారమ్మా, నీకోసం చెప్పేస్తారు నా కోసం చెప్పేస్తారు అని అంటే ఎవరి కోసం చెప్తే ఏంటి? ఏంటి? కొంతమంది మాట్లాడుతూనే టాపిక్ అయిపోతుంది బండి. దబ్ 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 దబ్. హల్లెలూయా. నేను ఏమన్నాను ఇప్పుడు? దబ్ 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 అయిపోయింది, మళ్ళీ దిగుతుమే. ఎందుకల్లా నీకు ఆ కొంపంతా అలాగా సల్లా చెదర చేసుకోవడం ఎందుకన్నాను? ఇంట్లో వాళ్ళకి, ఈదులో వాళ్ళకి, అవతల వాళ్ళకి, యువతల వాళ్ళకి వినపడేలాగా అరిచేసి, కరిచేసి, మురిగేసి, ఎగిరేసి, నీ పిల్లలేనా పక్కోళ్ళ పిల్లలా? అది చెప్పి విధానం ఉంది కదా. వెళ్ళమ్మా టైం అవుతుంది, కొంచెం స్నానం చేసిరా అమ్మా అని చెప్పే టైం. బయట ఉన్నారా? ఉతికేయాలి. అమ్మా బయట ఉంది, రోడ్డు అంటే వెళ్ళిపోతుంది బయట. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. స్కూల్ టైం అయింది, వెళ్ళవా నువ్వు? ఎందుకు వెళ్తాను అలాగా? ఈవిడ చెప్పేది వినేసి ఆ పక్కవాడు వెళ్ళిపోతుంది ఇక్కడ స్కూల్కి. హల్లెలూయా చెప్పండి. కొంపంతా బయటే పోయి పోయి ఎవరైనా ఇంటికి వస్తే ఇంక అంతే, సినిమా మొత్తం పేర్లతో సహా. మా ఆయననా ఎదవా ఇంకా నా కొడుకున్నారంటవా, నా పిల్లలు పనికి మరి అర్థమవుతా. మరి వాళ్ళకన్నా నువ్వేమిటి? ఎందుకంటాను? ఒకడు అంటాడా, ఎప్పుడు చూసినా ఆడి ఏం చేయలే పారిపోతావు అప్ప, చీర బాగా కట్టావు, హల్లెలూయా. చీర బాగా కట్టావు అంటే చీర బాగుంది రంగు అంటున్నాను. అక్క నిన్నే. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ రోజుల్లోనే కానీ మంచి బట్టలు కట్టుకుంటారంటే వద్దులే. హల్లెలూయా. ఇరిగిపోవడం, మనసు ఇరిగిపోయే మాటలు, ఇంట్లో వాళ్ళు ఇరిచేసే మాటలు. ముద్ద వేసుకుంటే అన్నం వేసుకుంటే కొంతమంది పిల్లలు ఉంటారు, అమ్మ వద్దులే వద్దని, అది ఎందుకు ఇరిగిపోయిందో తెలదు, తినే ఇంకో ముక్క వేసుకోయా వద్దన్నా ఏదో వాళ్ళ అమ్మనే. అలా చెప్పరేంటి? వాడు ఎందుకు మూడౌట్ అయిపోతాడో తెలదు. ఇంకా చెప్తున్నాను, అర్థమవుతులేదా నీకు? తాను చేయనంతే. హల్లెలూయా. అమ్మ నా వైపు చూడవే, అందరు నా వైపు చూడండి అందరూ. హల్లెలూయా. నేను చేయను అంతే. నన్ను ఇప్పుడు చేయమన్నా చెయ్యను, నన్ను ఎందుకు చేయమంటా? అమ్మ నువ్వు వేదులు కాసినా చన్నీళ్ళు కాసినా చెయ్యను. చెమట వస్తుంది, దోమలు కుట్టేస్తాయి. పిచ్చి కుక్క కరిసినట్టుగా అరిచేయడమే, కొంపంతా అల్లరి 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 అల్లరి. చెప్పావురా, మన లైఫ్ ఏంటో మనం చూసుకోవాలి. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వ పొరపాటు చేసేసినా సరే దేవుడు అల్లరిపాలు చేయలేదు వాళ్ళకి. వాళ్ళకి చర్మపు చొక్కాయిలు ఇచ్చి వాళ్ళ కుటుంబంగా బయటికి పంపాడు. నీ కళ్ళతో ఏ అమ్మాయి అయినా పొరపాటు చేసినప్పుడు నువ్వు చూసినప్పుడు అలా మళ్ళీ ఇంకొక అమ్మాయికి చెప్పుకో, ఆ శాపం నీ ఇంటికి వస్తుంది. ఏ అబ్బాయి అయినా తప్పు చేస్తున్నప్పుడు నీ కళ్ళారా చూస్తే కనుక అది మళ్ళీ వేరొక చోట నువ్వు విత్తనం విత్తకు, అది ఫలిస్తుంది.
నీ కళ్ళతో చూసింది, చెవులతో విన్నది నువ్వు వదిలేయాలి. అది దేవుడు చూసుకుంటాడు, నీ పని కాదు. అవతల వాని యొక్క చరిత్ర, హిస్టరీ, వాళ్ళ క్యారెక్టరు. కొంతమంది ఇదే ఇది ఇది ఒక బతుకు. ఇదిగా నేను చూశాను మన సెంటర్లోని అమ్మాయిని, అదే అక్కడికి అదే బతుకు. మొన్న నేను ఎక్కడ చూశాను చెప్పనా? చెప్పను బాబు, మా ఆయన కొట్టేస్తాడు మళ్ళీ తెలిసిందంటే. అని వాళ్ళ మొగుడు భయం ఉంది, కానీ అవతల ఆవిడ బతుకు. రహస్యమందున్న దేవుడు రహస్యమైన పాపాలను క్షమించడానికి అదృశ్యమైన దేవుణ్ణి భూమి మీదకి పంపించాడు. ఆయన చూసుకుంటారు. పరాయి వాళ్ళు పాపాలు. కొంతమంది నేను చెప్తున్నాను వినండి, కాకినాడలో ఒక పెద్ద కుటుంబం ఉంది, ఆడవాళ్ళ కుటుంబం. ఆ పని ఏంటంటే పొద్దున్న లెక్కనే, అక్క నేను దాన్ని చూసాను తెలుసా, చెల్లి నేను దీన్ని చూసాను తెలుసా, ఆహా అలాగా పెద్దక్క నువ్వు ఆ చూసాను తెలుసా. చివరికి ఏమైపోయిందంటే వాళ్ళందరూ వ్యభిచారులు అయిపోయారు. ఒక ఆర్టీసీ డ్రైవరు కూతుర్లు వ్యభిచారులు అయిపోయారు. ఇప్పటికీ వాళ్ళు కుటుంబంలో ఒక్కరు కూడా కాపురాలు చేస్తలేదు భర్తలతో. కారణం ఏంటి తెలుసా? వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ వాళ్ళ. కొంతమందికి దురద. చెప్పవే చెప్పవే చెప్పవే. ఏయ్, నీవు కుటుంబంగా కట్టబడ్డానికి నీవు కుటుంబాన్ని కట్టుకో, నీ జీవితాన్ని కట్టుకో కూతురా, నీ లైఫ్ను నువ్వే కట్టుకో. ఎందుకు తెలుసా? బయట ఒకడున్నాడు, లూసిఫర్, ఆది ఘట సర్పం. వాడు ఎప్పుడు ఏ రూపంలో వస్తాడో తెలదు. నేను ఎంత మందికి ప్రార్థన చేస్తానో బయటికి ఏమొస్తా తెలుసండి? ఘట సర్పాలు వస్తాయి బయటికి. ఒక్కొక్క ఆవిడికి ప్రార్థన చేస్తుంటే ఏమి నీ కుటుంబాన్ని కట్టే అభిషేకము ఔషధం వచ్చింది ఈరోజు. హల్లెలూయా. పాపం చేసే అవకాశం దొరికినా పాపం చేయనివ్వకుండా కాపాడే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేసాడు. చప్పట్లు కొట్టే. హల్లెలూయా. హల్లెలూయా. Fire, fire, fire. పడుకో ఇప్పుడే, పడుకో యేసు నామములో.
నీకోసం చొక్కాయలు ఇచ్చాడు యేసయ్య. ఆడు కూర్చున్న గొర్రె పిల్ల ఎవరో తెలుసా? ఒక్క కుటుంబం కోసం, ఒక భార్య భర్త కోసం, ఒక జంట కోసం, జంట కోసం మంట, అదే పెద్ద తంట. యెహోవా దేవుడి ఇంట, దేవుని రాజ్యం అంతటా యేసయ్య చేర్చబడ్డాడు అక్కడ. యేసయ్య అందుకే ఏ సిలువ మీద చూసినా ఎర్రటి వస్త్రం వేస్తారు. కొంతమంది పిచ్చోళ్ళకి అర్థం కాదు. సున్ని అంటున్నాడు ఒక ఎదవ, ఏంటి సున్ని వేసాడు అంటున్నాడు. ఎవడా ఎవడాడు? ఆడి పేరు మనోహర్ దా. ఎవడాడు? రాధా మనోహర్ దాస్ గాడు, అడుక్కు తినేవాడు. ఎందుకు చున్నీ వేసారంటే ఎర్రని చున్నీ చర్మపు సొక్కాయి ఆది కాలంలోనే చేశాడు. హల్లెలూయా. అది యేసు చర్మం అప్పుడే ప్రారంభమైంది చేర్చబడ్డం. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వెంత గొప్ప తెలుసా? నీకు విషయం చెప్తున్నాను, ఇంత గొంతులు వేస్తా. ఈ కుటుంబం అని ఎందుకు చెప్తున్నాను తెలుసా? రేపొద్దుట దేవుడి పరలోకంలో కుటుంబాలు కుటుంబాలుగా ఆరాధన చేయబోతున్నాం మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మీ ఊర్లో యేసయ్య నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏలుతో లెక్కటచ్చా? అవునా కదండి? ఏలుతో అక్క మీ ఇంటి పక్కన ఎంతమంది నమ్ముకుని ఉన్నారు? ఊరంతా నమ్ముకున్నారా? ఊరంతా నమ్మేశారా? అమలాపురం అంతా నమ్మేశారా? కానీ ఏదో పిల్లి మొత్తం అంతా నమ్మేశారా? నామ దాంట్లో సగం సగం ఆ ఊరంతా నీదే అయిపోద్ది. ఇప్పుడు చెప్పట్లా? హల్లెలూయా. యేసు బాబు నమ్ముకోలేని వాళ్ళందరూ పని ఏముంటుందో తెలుసా? హల్లెలూయా. మా ఆయన వెళ్ళొద్దన్నాడు, స్వస్థత కలిగింది కానీ బాగానే మాట్లాడాడు కానీ బాగానే చెప్పాడులే కానీ స్వస్థత కలిగింది, తర్వాత కార్యాలు జరిగినాయి, కానీ మా ఆయన వెళ్ళొద్దన్నాడు కాబట్టి నేను మానేశాను. యా ఏంటి మానే? హల్లెలూయా, ఆమేన్ చెప్పండి. ఒక రోజు వస్తుంది అన్నాడు పక్కలతో, పక్కలతో చెప్పండి. అమ్మ ఒక రోజు వస్తుంది. ఇక మా ఊర్లో ఏమంటారు తెలుసా? సువార్త చెప్పేస్తాను. సువార్త చెప్పేసాక ఎవరు వెళ్ళిపోతారా? హల్లెలూయా. నేను ఇళ్ళకి కాసేపు నువ్వు లేచి వెళ్ళే అని సెక్యూరిటీ మళ్ళీ నువ్వు వెళ్తున్నావా? హల్లెలూయా. సోదరు చెప్పండి హల్లెలూయా. నా కెమెరా కట్ట చేస్తున్నారు మీరు, అందుకని సోదరు గడి చెప్పండి. ఓ రహస్యం చెప్పడం వద్దా? ఇక్కడ యేసయ్యను ఎంతమంది విశ్వసించేవారు చేతులు ఎత్తండి. బా, రక్షణ పొందిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. బాప్తీసం తీసుకున్నాను అన్న వాళ్ళందరూ. నేనైతే రెండు చేతులు ఎత్తాను. బా, మీరు అందరూ రానీలు, రానీయులు మీరంతా. పొరపాటు మీ వీధిలో ఎవరు రక్షించబడలేదా? ఒక ఆవిడ ఏమండి, మా వీధిలో నేను ఒక్కనేనండి, ఎన్నో సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నానండి, వాళ్ళు రక్షించబడరండి. ఏం పర్లేదు, కోతకాలం వస్తుంది. ఏ కాలం? హల్లెలూయా. కోతకాలం వచ్చేస్తుంది. భారతదేశంలో సగానికి సగం రక్షించబడలేదట. అది అబద్ధం. చాలా 90% యేసయ్య రక్షణ రహస్యంగా నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. రహస్యంగా యేసుని అంగీకరించిన వాళ్ళు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మీరే ఉదాహరణకు ఏ హాస్పిటల్కి వెళ్ళండి, నర్సులు అందరూ, డాక్టర్లు, వాచ్మెన్లు, హోటల్ పెట్టేవాళ్ళు, బస్సు నడిపేవాళ్ళు, పాఠాలు చెప్పేవాళ్ళు. పరలోకమందున భూలోకమందున ఎక్కడ చూసిన యేసు భజన, గొల్లా విల్లులు చూచిన. ఇక యేసు భజన అంటారంటారా? అలాగంటేనే మీకు ప్రార్థన చేస్తాను. ఇవాళ అముజూర్లో చూసిన, అమలాపురంలో చూసిన, గొల్లా విల్లులు చూసిన, అరే భోగంలో చూసిన, అరే ఏమిరా నరుడా, ఏమిరా నరుడా, హేళన కాదు, నవ్వుల కాదు, యేసు భజన ఇదే నవ్వుల కాదు. హల్లెలూయా.
ఒకడు ఊరంతా తిరిగి వచ్చేస్తాడు. బైబిల్ చదవమంటే చదవడు, ప్రార్థన చేసుకోమంటే చేసుకోవడం. ఏమన్నా అంటే నువ్వు చేసుకుంటావులే ప్రార్థన, నువ్వు వెళ్ళమను, నువ్వు వెళ్ళమన్నా నీకు ఎంత చిరాకు వచ్చేస్తుంది. రేపు పొద్దున పరలోకంలో తీసుకెళ్తా నేను. పరలోకంలో నువ్వు యేసుబాబుని కూడా చిరాకు పడతావు కదరా. హల్లెలూయా. వీడికేమో తాగడానికి అయితే మాత్రం తాగుబోతు ఎదవకి రోడ్డు మీదకి వెళ్ళిపోయి ఈడే కలిసాడు. రే సత్తబాబా, యారా రాంబాబు తాగించేద్దాం దారా, డబ్బులు తక్కువ ఊరికే వాడు వేస్తున్నాడు. తాగుబోతులు, తిరిగిపోతులు, ఏం పోతులు? త్రాగుబోతులు, తిరిగిపోతులు, తిండిపోతులు, చివరికి ఆంబోతులు. హల్లెలూయా. ఈ బోతులన్నీ చాలామంది, నేను లైవ్లో చెప్తున్నాను, చాలామంది ఇష్టానుసారంగా తినటం, తిరగడం, తాగడం ఇదే జీవితం అనుకుంటూ ఎక్కడికి నచ్చితే అక్కడ తిరగడం, ఏది పడితే అది చేయడం, ఇది దేవుడు చూస్తున్నాడు. లెక్క అప్పగించుకునే సమయం వస్తుంది. ఆ కాలం పేరే కోత కాలం. హల్లెలూయా. ఇప్పుడు అనండి కోత అనాలే, ఇంకా అనాలే. ఏంటి పక్కన ఏలియా కలుపు కోత. ఆ కోత ముందు ఏలియా పెట్టు. ఏలియా, ఏలియా, ఏ కోత? ఓస కోత కోసేసాడు ఏలియా. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. ఎవరిని కోసం చెప్తే నీకు మంచి ప్రార్థన చేస్తా. ఎవరిని? బయలు అంటే వేరే దేవతను ఆరాధించేవారిని. ఈవేళ నీకు ధైర్యం ఉందా? ధైర్యంగా చెప్పగలవా? యేసు తప్ప మరొక దేవుడు లేడు. దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు, 30 కోట్ల 33 కోట్ల దేవతలు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, బాబాలు ఉన్నారు. వాళ్ళందరికీ పైన ఒక దేవుడు ఉన్నాడు. సిరాకు వచ్చేస్తుంది వీటి దగ్గర దిగి పెట్టి సిరాకు వచ్చేస్తుంది నాకు. దేవుడు ఒకడే, యేసు దేవుడు ఒకడే అని మా దేవతలకి కించపరిచి మాట్లాడతాడు ఇటు అని నువ్వు అనుకుంటున్నావా? నేను చదివేసాను పుస్తకాలన్నీ. హల్లెలూయా, హల్లెలూయా.
సకల వేద శాస్త్రమును ఉపాసన బట్టి యేసు రక్తం ఒక్కటే విజయమని, క్రీస్తు రక్తధారలే నిత్య జీవానికి మార్గమని నేను చదివాను, విన్నాను, విశ్వసించాను. ప్రియ నేస్తమా, నీకు వాక్యము అర్థమైంది. యేసే దేవుడని, ఆయన తప్ప మరొక దేవుడు లేడని నీకు వినబడింది. వాయిదాలు వేస్తున్నావేమో, కాలం గడిపేస్తున్నావేమో. కొంతమంది రక్షణ పొంది కూడా ఏ రక్షణ పొందలేని వాళ్ళగా ఎంత వెరైటీగా పాపాలు చేసుకుంటూ పోతుంటారు. భయం ఏముండదు, వారి ఇంటిలో ఉండదు, ఒంటిలో ఉండదు, పంటిలో ఉండదు, కంటిలో ఉండదు. పాపము పాపం అనే భయం ఉండదు. ఉదయం కాలం దెబ్బలాడుకుంటే సాయంత్రానికి సమాధాన పడిపోవాలి. చెప్పండి, ఏంటి క్రైస్తవుడు అంటే ఏంటి చెప్పండి? ఉదయం దెబ్బలాడుకున్నాం చెప్పండి. ఒరే బంగారం సార్ లేకరా లేకరా నిన్నే కాబట్టి అని దానికోసం నీకు కూడా ఏమన్నా వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, నువ్వు నన్ను వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, వెళ్ళు. చూడండి, చూడు ఉదయం అయింది, సాయంత్రం ఎరా ఏంటి విషయాలు, బాగున్నావా, ఇవి నాకు కనపడుకున్నావట్రా, కలిసిపోవాలి. అంతేగాని మొన్న ఇలా కూర్చో కదా పొట్లోని నేను మర్చిపోయినట్టు నల్ల గుండెల్లో దాచుకున్నాను. హల్లెలూయా. కూర్చోండి. God bless you. హల్లెలూయా. క్రైస్తవులు అంటే క్షమించే వాళ్ళు. పొద్దున కొట్టుకుంటే సాయంత్రానికి కలిసిపోవాలి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.
హల్లెలూయా,
ఇంకొంచెం పైకి చేతులు ఎత్తాలి. ఆశ్చర్యకరుడా,
స్తోత్రం, స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని మార్చివేయబోతున్నా.
ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా
ఇప్పుడే
తండ్రి సమాధానాధిపతి
దివ్యమైన అభిషేకం దిగుతున్నాయి.
బలమైన దేవా తండ్రి సమాధానాధిపతి స్తోత్రం.
అద్భుతాలు చూడబోతున్నా. In the name of Jesus. యేసు నామములో అభిషేకం దిగుతున్నాయి. పొందుకో, పొందుకో, చప్పట్లు కొట్టు, కొట్టు చప్పట్లు. Fire! In the name of Jesus. Hallelujah. In the name of the Lord. Thank you, Holy Spirit. In the name of Jesus. Fire! In Jesus.
స్తోత్రం.
Jesus.
కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం.
దేవుని మహిమ, ఆయన మహిమ నీ మీద
స్తోత్రం.
ఇక వరకు లేని భూముల్లో నీలో ఉన్న దేవునికి అనేక దిగి వస్తున్నాడు.
స్తోత్రం.
నేను బలమైన స్వస్థత పొందుకోబోతున్నావు. Jesus' name. Fire!
స్తోత్రం.
In the name of Jesus.
కనువాడ స్తోత్రం, స్తోత్రం,
Hallelujah.
స్తోత్రం.
దైవాభిషేకము నీ నడుములో దేవుని స్వస్థత అభిషేకం దిగుతున్నాయి.
అల్ఫా
నిన్ను గొప్ప కృప దిగుతున్నాయి.
అగ్ని
గొప్ప గొర్రె ఆత్మకార్యాలు అద్భుతాలు చూడబోతున్నావు.
కన్నుల అత్యున్నతుడా స్తోత్రం.
In the name of Jesus, power of the Holy Ghost.
అగ్ని కన్నుల
Power.
అత్యున్నతుడా స్తోత్రం.
Power! In the name of the Lord. Power! ఇప్పుడే నీ మీద నీ కుటుంబం మీద చాలా మంది వెళ్ళిపోతూ. మీ పిల్లలు మీ పిల్లలు వందనాలు. హల్లెలూయా.
దేవుని అభిషేకం.
ఆలోచనకర్త స్తోత్రం.
Fire in the name of Jesus. Thank you, Holy Spirit.
స్తోత్రం, స్తోత్రం.
Fire! అగ్ని!
ఆలోచనకర్త స్తోత్రం.
దేవుని అగ్ని అభిషేకం. In the name of
తండ్రి
అభిషేకం.
తండ్రి.
నీతి కలిగిన చెట్టులాగా ఈ నెలంతా నువ్వు ఫలించబోతున్నా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రబ బ బ బ శబ బ బ బ బ బ బ. ఓ రి బ బ బ బ బ బ బ బ బ. ఓ రి బ బ బ బ బ బ బ బ బ బ. ఇక్కడే దేవుని కృప. హల్లెలూయా. Thank you, Holy Spirit. Amen.